సింహరాశి వారికి మార్చి 1, 2, 3 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం పడుతుంది, డబ్బు వస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిని మీరు సర్దుకుంటే మీకేంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అదృష్టం అని చెప్పొచ్చు. అద్భుతంగా ఉండబోతుంది. చాలా చక్కటి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. అసలు మీకు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది ఈ 3 రోజులు అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే సింహరాశి వారికండి ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా ఏంటంటే సమయానికి ఆహారం తీసుకోక కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఏంటంటే మీకు అంటే సమయానికి భోజనం చెయ్యక ఎప్పుడు పడితే అప్పుడు భోజనం చేసేసి కొన్ని ఇబ్బందులు తెచ్చుకుంటారు. ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎక్కువగా ఎడమ చేతి లాగటం, అంటే మెడ నరాలు బాగా లాగటం, ఇలాంటి సమస్యలను అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి సమయానికి ఆహారం తీసుకోండి. అలానే కాకుండా కంటి నిండా నిద్రపోండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ధనం అనేది మీ చేతికి అందుతుంది. డబ్బు బాగా ఏంటంటే కనుక సంపాదించుకోగలుగుతారు. ధన ద్వారాలు తెచ్చుకుంటాయని ఒక రకంగా చెప్పొచ్చు. దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉందన్నమాట. సింహరాశి వారికి ఏంటంటే కనుక కొంచెం చికాకులతో కూడుకుని ఉంటుంది ఈ 3 రోజులు కూడా. అంటే చిన్న దానికి కూడా మీరు ఏంటంటే కనుక ఇరిటేట్ అయిపోతారు, చికాకులు పడిపోతారు, ఎక్కువగా ఏంటంటే కనుక ఇబ్బంది పడతారండి. ఎవరైనా ఏదైనా మాట్లాడినా సరే ఏంటంటే కనుక మీకు ఏదో చికాకు అనిపించటం, ఏదో ఇరిటేషన్గా అనిపించడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా ఎందుకు జరుగుతుందంటే కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి కాబట్టి, గ్రహస్థితి ప్రభావం బాగాలేదు కాబట్టి ఇలా జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీకు అంటే మీ భాషల పరంగా కావచ్చు, కొంచెం ప్రెషర్ పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఎలా అంటే కనుక పని అంటే ఒత్తిడి, బాగా పని ఒత్తిడి పెరుగుతుంది, పని భారం అంతా కూడా మీద పడిపోతుంది, ఎక్కువగా అంటే శ్రమ పడిపోతూ ఉంటారు. అంటే ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకోవాలనుకుంటారు కానీ మార్చుకోలేకపోతారని చెప్పొచ్చు. కాకపోతే మీకు ఎన్ని కష్టాలున్నా కానీ సమయానికైతే డబ్బు అందుతుంది, పనుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో కూడా మీరు బాగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మాట్లాడేటప్పుడు కొంచెం కోపం కంట్రోల్ చేసుకోండి. మీరేంటంటే కనుక మాట్లాడేటప్పుడు ఎక్కువగా కోపం తెచ్చుకుంటూ ఉంటారండి. ప్రతి చిన్నదానికి కూడా ఏంటంటే కోపం తెచ్చుకొని అంటే గట్టిగా అరవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదొకటి కంట్రోల్ చేసుకుంటే మిగతా అదంతా కూడా మీకు బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ 3 రోజులు కూడా అండి మీకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. మీకు ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని కష్టాలున్నాయి ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులతో డబ్బు అనేది చేతికి అందుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపించినప్పటికీ కూడా ఏంటంటే మీకు లాభదాయకంగా ఉంటుంది. ఆ అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మీరేంటంటే కనుకనండి ధైర్యవంతులు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఎవరు ఏదనుకుంటే నాకేంటి అన్నట్టుగా ఉంటారు. అలానే కాకుండా ఎవరి కోసం నేను బ్రతుకుతున్నానా, నా కోసమే నేను బ్రతుకుతున్నా కదా అనుకుంటూ మీరేంటంటే పనులన్నీ కూడా చేసుకుంటూ పోతారు. ప్రతిదీ కూడా సక్సెస్ని చూడాలనుకుంటారు, ప్రతిదీ కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు భగవంతుడు మీకు మంచి చేస్తే కొన్నిసార్లు ఏంటంటే కనుక మీకు అంటే మంచి చేయడని చెప్పొచ్చు. ఎలా అంటే కనుకనండి మీకు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఉండే సమస్య ఏంటంటే కనుక మీకే అనారోగ్యం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్యం ఏంటంటే కనుక మీ చేతులతో మీరే మీ అనారోగ్యం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మనం ముందు చెప్పాం కదా అలా. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్టయితే మీకైతే బాగా కలిసి వస్తుందండి. ఎలా అంటే కనుక వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు, ఉద్యోగ పరంగా బాగుంటుంది, వివాహాల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో కూడా మంచి పురోగతి ఉంటుంది, మంచి ప్రశంసలు అందుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దూర ప్రయాణాలు మీకు అంతగా కలిసి రావు కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఎవరికైతే సింహరాశిలో సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో, సంతానం కావాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా వార్త అంటే అందే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే సింహరాశిలో ఎవరికైతే సంతానం కావాలని, సంతాన అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే 100% అయితే ఈ యొక్క సమస్య తీరుతుంది, ఈ శుభవార్త అయితే అందుతుందండి. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుకనండి 1, 2, 3 తేదీల్లో అద్భుతమైతే జరగబోతుందన్నమాట. మీకు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే వృత్తిపరంగా అండి బాగా రాణించగలుగుతారు. వృత్తుల పరంగా ఏంటంటే కనుక మీకు అనుకూలించే కాలం అని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. వృత్తుల్లో ఏంటంటే కనుక మీదే పైచేయి అవుతుంది. వృత్తిపరంగా అయితే బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాల పరంగా కూడా ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగాల పరంగా ఏంటంటే కనుక బదిలీలు జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. పురోగతి బాగుంటుంది. సంఘంలో మంచి గౌరవం, అలానే కాకుండా పేరు, మర్యాద ఇవన్నీ కూడా మీకు లభిస్తాయి. అలానే కాకుండా నలుగురిలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. స్నేహితుల దగ్గర కూడా ఏంటంటే కనుక మీరు ప్రశంసలు అందుకునే అవకాశం ఉంటుంది. కానీ మీకు ఉండే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ఇది చెడు అలవాటే అండి. మీరు ఉన్నంతసేపు బాగానే ఉంటారండి. కాకపోతే ఏంటంటే కనుక మీరు అంటే సడన్గా ఉన్నట్టుండి ఒక గజినిలాగా మారిపోతారు. గట్టిగా అరవటంతో పాటు ఏంటంటే కనుక చీదరించుకోవటం, ఇబ్బంది పెట్టడం, కొంచెం ఇరిటేషన్ అంటే ఇరిటేషన్ లాగా మీరు కొంచెం ఫీల్ అయిపోవటం, అలానే కాకుండా ఏంటంటే చీటికి మాటికి కసిరించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇవి కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే మీరు ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. ఇవి కంట్రోల్ చేసుకోకపోతే మీరు ఏంటంటే చెడ్డ పేరుని తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. గట్టి గట్టిగా అరుచుకుంటూ మాట్లాడకండి. అలా మాట్లాడే పద్ధతి కొంతమందికి నచ్చదండి. మనం ఎప్పుడు వీడియోలో చెప్పుకుంటాము, మీరు మాట్లాడే పద్ధతి కొంతమందికి నచ్చదు. కొంతమందికి మీ మాటలు చాలా ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే కనుక మీ మాటల్ని అసహించుకుంటారు. మీ ముందు ఎవరు చెప్పరు, మీ వెనక చెబుతూ ఉంటారు. కాబట్టి ఇదొకటి మీరు చూసుకోండి. ఇంకా తర్వాత మీకు అంటే మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుందండి. అలానే కాకుండా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. భార్య వల్ల కొంచెం లాభదాయకంగా కనిపిస్తుంది. భార్య వల్ల ఏంటంటే కనుక ధనం అంటే పెరిగే అవకాశం ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. మీరు ఇల్లు బదిలీ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దుకాణాలు కూడా అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా బదిలీలు అంటే ఇలా అంటే ఖాళీ చేసే అవకాశం ఉంటుంది, మారే అవకాశం ఉంటుంది, ఇల్లు మారే అవకాశం ఉంటుంది, మీరు చేసే వ్యాపారాలు మారే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాల పరంగా బాగుంటుంది, మంచి పురోగతి ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తుంది, జీతాలకు సంబంధించి ఏంటంటే కనుక మంచి వార్త అందుతుంది. అలానే కాకుండా మీకు ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, అనుకూలించేలాగా చేసుకుంటారు. అనుకూలత లేకపోయినప్పటికీ కూడా అనుకూలించేలాగా మీరు చేసుకుంటారు. సంఘంలో మీకు మంచి పేరు, గుర్తింపు, గౌరవం ఇవన్నీ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది మీరంటే గిట్టని వారు ఆ యొక్క పేరుని చెడ్డ పేరు చేయాలని మీకేంటంటే కనుక నూరి పోస్తూ ఉంటారు. ఎలా అంటే సింహరాశి వారు ఎవరికి లొంగరండి. సింహంలాగా వీళ్ళేంటంటే కనుక ధైర్యంగా ఉంటారు, చాలా ధైర్యవంతులు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోరు, ఎప్పుడు కూడా ధైర్యంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఏదైతే అదాయే మనము అంటే సాధిద్దామన్నట్టుగా ముందుకు వేస్తూ ఉంటారు. నిజంగానే సాధిస్తూ ఉంటారండి. మంచి విజయాలను చూస్తారు, మంచి విజయాలను వీరు అందుకుంటారని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు కూడా అండి 1కి 2 సార్లు ఆలోచించండి. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు, ఏదైనా ప్రాజెక్ట్ వరకు మొదలు పెట్టేటప్పుడు, అలానే కాకుండా పెద్ద పెద్ద పనులు చేస్తూ ఉంటారు కదా, ఇలా అంటే డీలింగ్ పనులు ఇలాంటివి చేస్తారు కదా, అలాంటివి చేసేటప్పుడు కూడా 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఎవ్వరి మాట వినకండి. మీ మనసు ఏది చెబుతుందో అదే చేయండి. మీ మనసు చెప్పేదంతా కూడా అది మీకు జరుగుతుందన్నమాట 100కు 100%. కాబట్టి మీ మనసు మాట వినండి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, మీ ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. సింహరాశి వారికి సంతాన సమస్య తీరిపోతుంది, సంతాన భాగ్యం కలుగుతుంది, ఆయుర ఆరోగ్యాలు ఉంటాయి. సమయానికి ఆహారం తీసుకోక మీకు ఇబ్బంది వస్తుంది, కానీ మీ ఇంటి పరంగా, మీ ఫ్యామిలీ పరంగా, అలానే కాకుండా మీ పిల్లల పరంగా బాగుంటుంది. సంతానం సమస్య తీరిపోతుంది, గుడ్ న్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలానే కాకుండా మీ పనికి తగ్గట్టుగా గుర్తింపు లభిస్తుంది. ప్రెషర్ అనేది పెరుగుతుంది, బాసుల నుంచి ఒత్తిడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. పనుల్లో ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అండి మీరు ఎఫెక్ట్ పెట్టాలి. అలానే కాకుండా బాగా కష్టపడితేనే ఆ పని సక్సెస్ అవుతుంది. అలా ఏంటంటే పనుల్లో రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. మంచి ఉత్తీర్ణతను అంటే సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఈ సింహరాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. వాహనం నడిపేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళండి. మీ తప్పు లేకపోయినా మీ మీదే నిందపడే అవకాశం అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని దోషిగా నించోబెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక మీకు అదృష్టం పడుతుందండి. మీకు ఎన్ని సమస్యలు వచ్చినా, మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చినా అదృష్టం అయితే బాగుంటుందన్నమాట. ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సొంత ఇల్లు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అద్దింట్లో నుంచి సొంతింటికి మారే అవకాశం ఉంటుంది. లేదంటే సొంతిల్లు అంటే ఆ యొక్క మీరు అంచనా వేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఉద్యోగాలలో మనం ముందే చెప్పాం కదా, జీతాలు పెరగటంతో పాటు మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి అంటే గుర్తింపుతో పాటు మంచి పేరు, మర్యాద ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మీరే వాటిని చెడగొట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కోపం తెచ్చుకోవటం, గట్టిగా అరవటం ఇవి కొంచెం కంట్రోల్ చేసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. సమయానికి ఆహారం తీసుకోండి. మంచిగా ఏంటంటే కనుక నిద్రపోండి, ఎక్కువగా వాటర్ తీసుకోండి. ఎంతసేపు అయినా సరే మీరు శివారాధన చెయ్యండి. మీకు శివారాధన బెస్ట్గా అనిపిస్తుంది. శివారాధన వల్లనే ఏంటంటే కనుక మీకు జరిగే ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. శివారాధన చేయటం వల్ల అయితే మంచి ఫలితాలను పొందుతారు. ప్రదోషకాలంలో శివుడికి మీరు అంటే దీపం పెట్టుకున్న, శివాలయానికి వెళ్ళిన, అభిషేకం చేసుకున్న మీకైతే అద్భుతం జరుగుతుంది. శివానుగ్రహంతో పాటు ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉందండి. అందుకే డబ్బు వస్తుంది. ప్రాజెక్టు వరకు ఏంటంటే కనుక మీకు ఫలిస్తాయి.
ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా ఇంకా ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలానే భార్య తరపు నుంచి ఏదైనా సరే మంచి అంటే వార్త వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన వార్త వినే అవకాశం అయితే కనిపిస్తుంది. పిల్లల పరంగా ఏంటంటే కనుక మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఉద్యోగాలు చేసే దగ్గర ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా బాస్ మీ పనిని గుర్తిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక పనులలో మీకు మంచి సఫలత లభిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ పరంగా కూడా మంచి అంటే పురోగతి ఉంటుంది. కొంతమంది ఫ్రెండ్స్ని దూరం పెట్టండి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. వారు ఎవరో ప్రత్యేకించి మీకు తెలిసే ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తులను కొంచెం దూరం పెట్టుకుంటే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. మీకేంటంటే కనుకనండి మీకే అనారోగ్య సమస్యలు వస్తాయి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా, ఫ్యామిలీ పరంగా చక్కగా ఉంటుంది. ఫ్రెండ్స్ పరంగా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. సిద్ధించకపోయినా సిద్ధించేలాగా చేసుకునేంత టాలెంట్ మీ దగ్గర ఉంటుంది. ఒకటికి 2 సార్లు ఆలోచించి ఏదైనా పనిని మొదలు పెట్టండి. సంతకంలో పెట్టే దగ్గర ఏంటంటే కనుక జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వం అసలు మీకు పనికి రాదు. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు మీరేంటంటే కనుక ఓం నమః శివాయ అనుకుంటూ వెళ్ళండి, మీకు లాభం కలుగుతుంది. అలానే కాకుండా నల్లటి వస్త్రాలను ధరించకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక 12 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో ప్రయాణాలు మీకు అంతగా అనుకూలించవు. అదొకటి మీరు జాగ్రత్త వహించండి. అలానే కాకుండా హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి. అలాగే రోడ్లు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, ఎవరినైనా గుడ్డిగా నమ్మటం ఇలాంటివి మాత్రం చేయకండి. ఇవి మీకే ఇబ్బంది కలిగిస్తాయి, ఇబ్బందిని తెచ్చిపెడతాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది.